నమస్తే రేవంత్ అన్న, నా పేరు రాజేందర్, మాది అహ్మద్నగర్ విలేజ్, నర్సాపూర్ మండల్, మెదక్ జిల్లా. సో అన్న, ఈరోజు నేను ఒకటి మీకు చెప్పదలుచుకున్నాను, ప్రజాపాలన ఏ విధంగా జరుగుతుందో. నేను ఈరోజు ఎన్నోసార్లు నోరిప్పి మాట్లాడడం, మీడియా ముందు, సోషల్ మీడియా ముందు రావాలి, చెప్పాలి అనుకున్నాను. కానీ ఎందుకంటే చదువుకున్నాం కదా, ఎందుకు ఇలాంటి రాజకీయం అవసరం లేదు మనకి, ఇవి అవసరం లేదు అనుకున్న కొద్దీ ఎవడో చేతగానోడు పరిపాలించుకుంటా మంచి చదువు సంస్కారం ఉన్న వాళ్ళని, మంచి అమాయక ప్రజల్ని, అమాయక సర్పంచ్లను బలి చేసుకుంటా నాశనం చేస్తున్నారు మన ప్రభుత్వ వ్యవస్థను కానీ, గ్రామ పరిపాలన కానీ. మా ఊళ్ళో జరిగిన సంఘటన నేను చెప్తున్నాను. ఇది ఒకటి ఒక్కరి సమస్యనే కాదు, రాష్ట్రం మొత్తం ప్రతి గ్రామంలో ఇలాగే జరుగుతుందన్న. అది ముఖ్యంగా ఏంటంటే చెప్పాల్సింది ఏంటంటే, మేము మాజీ సర్పంచ్గా మా అమ్మ చేసింది. 2019లో సర్పంచ్గా వచ్చినప్పుడు మాకు రిజర్వేషన్ ఎస్సీ వస్తే మా ఊరు నుంచి మేము పోటీ చేసినాము. ఆ టైంలో మేము గెలిచినాము. మా నస్పూర్ మండలం నుంచి ఒక 3 విలేజ్లలో మేము సర్పంచ్ గెలిచినాము కాంగ్రెస్ పార్టీ నుండి. కాంగ్రెస్ పార్టీ నుండి సర్పంచ్ మేము గెలిచిన తర్వాత అప్పుడు ఇంత ఫామ్ లేదు కాబట్టి అప్పుడు సునీతలక్ష్మి రెడ్డి అక్కడ ఓడిపోయింది ఎమ్మెల్యేగా. ఓడిపోయిన తర్వాత మనకు అప్పుడు ఇక మీకు మా మధుకరెడ్డి అంటాడు, మా ఊర్లో మధుకరెడ్డి అనే ఒక క్యాండిడేట్ వాడు నమ్మించి మోసం చేసి మీకు పనులు అభివృద్ధి అవుతుంది, ఇది అవుతుంది అట్లా అని చెప్పేసి ఇప్పుడు ఏ పరిపాలన, ఏ గవర్నమెంట్, ఏ ప్రభుత్వం ఉన్నా సర్పంచ్కి వచ్చే నిధులు అంతే, సెంట్రల్ నుంచి వస్తే గవే నిధులు వస్తాయి, అది ఏ పార్టీలో ఉన్నా. అప్పుడు ఆ విషయం మాకు తెలియదు. అప్పుడు మనకి ఏంటంటే నమ్మిచ్చేసి వాడు ఆ అవసరం కోసం తీసుకెళ్ళి ఆమె దగ్గర, సునీతలక్ష్మి దగ్గర పేరు పలుకుబడి సంపాదించుకోవడానికి మమ్మల్ని తీసుకెళ్ళి మమ్మల్ని బలి చేసిండు. సో అప్పుడు గెలిచిన తర్వాత అక్కడికి వెళ్ళినాము. ఆమె టీఆర్ఎస్లోకి వెళ్ళిన తర్వాత 5 ఏళ్ళు అక్కడ పరిపాలన చేసినాము. 5 ఏళ్ళ పరిపాలనలో మాకు ఎంతో మోసం చేసిండు. ఇప్పటికి కూడా చేస్తూనే ఉన్నాడు. ఆ తట్టుకోలేని బాధలు ఉన్నా కాబట్టి మళ్ళీ చెప్తున్నా మీకు. ఎందుకంటే చదువు సంస్కారం ఉంది కాబట్టి ఒక పెళ్ళాం పిల్లల కోసం, ఫ్యామిలీ కోసం బతకాలని రెస్పాన్సిబుల్ బతుకుతున్నాను. నాకు వచ్చే చదువుకున్న ఒక జాబ్స్ ఉన్నాయి, మన ప్రైవేట్ జాబ్స్ అని చేసుకుంటున్నాను. కానీ ఇలాంటి చిల్లర విషయాలతోటి మొత్తం యువత మొత్తం పాడైపోయి ఎవరో రౌడీ షీటర్లు అయ్యే ప్రమాదం ఉంటుంది. రౌడీ షీటర్లు కానీ, గ్యాంగ్స్టర్లు కానీ చదువుకున్న వాళ్ళకు, మంచి వ్యక్తులకు ఇట్లా ఇబ్బందులు గురి చేస్తే తప్పుదోవ పట్టే ప్రమాదం ఉంటుంది, వెనక ముందు ఆలోచించకుండా. ఎందుకంటే ఇలా ఒక మానవత్వంతో మనుషులు బతకాలని బతుకుతున్నాము. ఇవాళ ఒక మధుకరైన వ్యక్తి ఎంత ఘనమోసం చేస్తున్నాడో మీకు వివరంగా చెప్తానన్న. మా ఊర్లో ఇప్పుడు గెలిచిన కొత్తలో సర్పంచ్ మేము గెలిచినాము. గెలిచిన తర్వాత టీఆర్ఎస్ తీసుకెళ్ళిపోయిండు. తీసుకెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఆయన వెంబడి మేము టీఆర్ఎస్లోకి వెళ్ళినప్పుడు మాతో పాటు ఒక సర్పంచ్ వాళ్ళు ఎవరు లేరు. అయినా సరే నమ్మించినాము, ఉన్నాము. ఉన్న తర్వాత మళ్ళీ గెలిచిన తర్వాత 2-3 నెలల లోపే ఆయన నిజరూపం బయటపడ్డది. అప్పుడు అడ్డగోలుగా ఇష్టమైన పనులు చేయడము, ఊర్లో ఆయనకంటూ తిరుగులేదు అనమాట. వాళ్ళ నాన్నకు, ఆయనకు, వాళ్ళ నాన్న ఇలా చేస్తే తర్వాత ఒక నక్సలు చంపేసారు, వాళ్ళ నాన్నకు డిఎల్పీ జాబ్ ఇచ్చేసారు. దాని తర్వాత ఆయన అలా ఇన్ఫ్లుయెన్స్ తోటి వాళ్ళ అన్నను వాడుకొని, ఇక్కడ సుత్తలక్ష్మిని వాడుకొని అడ్డగోలుగా ప్రజల్ని ఇబ్బంది చేసుకుంటా, సర్పంచ్లను, వార్డు మెంబర్లను, ఉప సర్పంచ్లను అందరిని ఇబ్బంది చేసుకుంటా ఆయన నచ్చిన విధంగా తీర్చిదిద్దుకుంటాడు గ్రామాన్ని మొత్తము, గ్రామ పరిపాలన కానీ ఆయన గుప్పిట్లో పెట్టుకుంటాడు, నిధులను కానీ. మేము పనులు చేసుకుంటామంటే నేను చేసుకుంటాను చేసుకున్నాడు. ఒక 3 నెలల తర్వాత నిజరూపం బయటపడింది. అడ్డగోలుగా ఇష్టమైన పనులు లేపుకోవడం, ఆ సర్పంచ్, ఉప సర్పంచ్ ఆయనకు అనుకూలంగా పెట్టుకున్నాడు రెడ్డి క్యాండిడేట్ని. ఇవాళ నాకు ఇంకా కులం పిచ్చేం లేదన్న, కానీ ఇలాంటి దుర్మార్గుల వలన మొత్తం ఒక రెడ్డి అనే అందరికీ చెడ్డ పేరు వచ్చేస్తుంది. ఇలాంటి ప్రతి గ్రామంలో పాత లీడర్లు అవుతున్న రెడ్డిలు చాలామంది ఇలాంటి దుర్వినియోగాలకు పాల్పడుతున్నారు. ఇలాంటి చిల్లరాళ్ళతోటి మాలాంటి దళితులు మోసపోకుండా ఇలా తిరుగుబాటు మొదలవుతుంది. ఏం చేసిండంటే గెలిచిన తర్వాత పాత మోటార్లు పెట్టుకుంటా కొత్త లేపుకోవడము, ఇక నచ్చిన సెక్రటరీ లేపించుకోవడము, లేకపోతే సెక్రటరీ ట్రాన్స్ఫర్ చేయించడము, అట్లా బిల్లులు చేసి ఇబ్బంది చేసుకుంటా ఆ డబ్బులు లేపితే అప్పుడు స్టార్టింగ్లో తిట్టిన అనమాట. గ్రామంలో గొడవ అయిపోయింది, ఇట్లా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను ఇట్లా చేస్తాను, నీకు నష్టం చేసుకోను, లేకుంటే నేను చెప్పినట్టు వినాలంటే నేను ఎట్లా అయినా డిగ్రీ పీజీలు చేసి నువ్వు చెప్పిన ఎట్లా వింటాము, మాకు రిజర్వేషన్ మాకు వచ్చింది, మేము గెలిచినా మేము చూసుకుంటాం అని చెప్పేసి అంటే ఎట్లా చేసి చేసుకుంటా బిడ్డ, ఎట్లా చేసి వచ్చి నీ బిల్స్ అని ఆపేస్తా, నాకు సుందరలక్ష్మి రెడ్డి ఉంది, మా ఎమ్మెల్యే ఉన్నారు, వీళ్ళు డిఎల్పీ ఉన్నారు, మా అన్న ఉన్నాడు, అన్ని ఆపాడు, ఎట్లా చేసి చేసుకో, నాకు ఆఫీసర్లు ఉన్నారు, నీకు ఎట్లా చేసి చేసుకో అంటే సరే అని ఆయనకు ఎదిరించి నేను బిల్స్ పనులు స్టార్ట్ చేసిన. స్టార్ట్ చేసి అప్పుడు ఒక 3-4 లక్షలు అప్పులు తెచ్చిన పనులు చేస్తే నా బిల్లు ఆపేసి చాలా ఇబ్బందిగా గురి చేసి ఉప సర్పంచ్ ఆయన కలిసి వార్డు మెంబర్ కూడా వన్ సైడ్ అయిపోయి ఆయన తట్టుకుని మళ్ళీ తిరుగుబాటు మొదలుపెట్టిన తర్వాత నాకు మళ్ళీ అన్నీ ఆపేసరికి అప్పులు పెరిగిపోతే సంతకాలు పెట్టకుంటే మధుకర్ రెడ్డి బిల్లులు ఆపేస్తే అప్పుడు నేను ఎదిరించి బిల్స్ నాకు ఇంట్లో పడేసి మళ్ళీ 2-3 రోజుల్లో ల్యాండ్ అమ్మేసి నాకు అప్పులు పీకల దాకా వచ్చేసి అని ఆ ల్యాండ్ అమ్మేసి అప్పులు కట్టేసుకొని మళ్ళీ గ్రామ పంచాయతీలో పనులు స్టార్ట్ చేసిన. అదే విధానం కంటిన్యూ చేసుకుంటే ఇప్పటికి కూడా ఇబ్బందులు చేస్తే అటు ఇటు కలిసి ఇప్పుడు సర్పంచ్ పీరియడ్ అయిపోయింది, అయినా మారట్లేదు. ఉన్నప్పుడు ఏం చేస్తుండంటే ఇప్పుడు కూడా ఏం చేస్తున్నాడంటే గెలిచిన కొత్తలా ఆయనకు అనుకూలంగా ఆయన సొంత ట్రాక్టర్ వాటర్ ట్యాంకర్ చేపించి పెట్టుకొని గ్రామ పంచాయతీ ట్రాక్టర్ కొనకుండా ఆయన సొంత ట్రాక్టర్ పెట్టిండు వాటరింగ్కి, ఈజీఎస్ వాటరింగ్కి. తర్వాత గ్రామ పంచాయతీ చెత్త కోసం ఆయన సొంత ట్రాలీ పెట్టిండు, గ్రామ ట్రాలీ కొనకుండా. మళ్ళీ అలాగే నర్సరీ కూడా ఆయన పెట్టుకున్నాడు. సీసీ రోడ్లు కానీ, మోరులు కానీ, అంగన్వాడీ, ఎస్సీ కమిటీలు ఇలాంటి ఏ భవనాలు కానీ, ఏ పనులు కానీ, ఏ ఫెన్సింగ్లు కానీ, శ్మశాన వాటికలు కానీ, ఈ పల్లె పనులు ఏది ఉన్నా సరే నాకు కావాలి, నేను చేయాలి, నేను లేకుంటే ఏది నడవదు అని చెప్పి బలవంతంగా మమ్మల్ని ఇబ్బంది. అయితే ఇలాగ అన్ని పనులు నా గ్రామ పంచాయతీ నేనే చేసుకుంటానంటే కుదరదని చెప్పేసి అప్పుడు సెక్రటరీలు అందరినీ ట్రాన్స్ఫర్ చేయడం చెప్పాడు. వినకపోతే సస్పెండ్ చేపిస్తాడు, చాలా ఇబ్బందులు గురి చేపిస్తున్నాడు ఆ సెక్రటరీలు అందరినీ. మా అత్యధికంగా నాకు తెలిసి తెలంగాణలో ఇంతవరకు అమర్దాన గ్రామంలో జరిగినంత 6-7 మంది సర్పంచ్ ఇప్పటికీ సెక్రటరీలు ట్రాన్స్ఫర్ అయిపోయి సస్పెండ్ అవుతున్నారు. అది ఈయన వల్లనే. అలానే ఇన్ఫ్లుయెన్స్ డిఎల్పీని వాడుకొని ఇక్కడ నాకు మెదక్ డిఎల్పీ డిపిఎల్తో ఇక్కడ ఎంపీ ఎంపీ ఫోన్ చేసుకుంటే ఇక్కడ వాళ్ళకి ఇబ్బంది గురి చేస్తున్నాడు. అక్కడ సెక్రటరీలకు ఏమైందంటే వచ్చిన తర్వాత వాళ్ళకు పచ్చదనం పరిశుభ్రత అనే కార్యక్రమం ఉంటుంది కాబట్టి వాళ్ళు కంపల్సరీ నర్సరీ ఇంపార్టెంట్, చెట్ల పెంపకం కాబట్టి. అయితే నర్సరీకి వెళ్ళేసరికి మొక్కలు లేవు అని చెప్పేసి ఆయన మొక్కలు లేవని ఎందుకు ఇట్లా చేస్తున్నారు అని చెప్తే నువ్వే మాకు చెప్పేదని చెప్పి సెక్రటరీలను ట్రాలీ కొనాల్సింది తప్పకుండా ట్రాలీ ఎందుకు కొంటారు అని చెప్పేసి ఆయన ట్రాలీ తీసేద్దామంటే వాళ్ళందరినీ కక్ష కట్టి వాళ్ళందరికీ వేరే విషయాలు అందరినీ ఇరికిచ్చేసి గ్రామ ప్రజలకు అందరూ రెచ్చగొట్టుకుంటా దాన్ని జుట్టు అడ్డు కొరిగేయండి, దాన్ని కొట్టండి, నరకండి అని చెప్పేసి ఇష్టం బూతులు మాట్లాడుకుంటూ వాళ్ళు తిట్టుకుంటా మేము కాలుతో అంతే ఆమెకు చాలా ఇబ్బందులు గురైన మేడం శోభరాణి సెక్రటరీ మేడంని చాలా ఇబ్బందులకు గురి చేసి ఆమెను సస్పెండ్ చేయించింది ఒక వన్ ఇయర్ దాకా. ఆమె చాలా సిన్సియర్గా డ్యూటీ చేసింది. ఆ సిన్సియర్ చేసిన ఊర్లో ఉంచకుండా ఈయనకు అనుకూలంగా వాళ్ళ అన్న ఇన్ఫ్లుయెన్స్ పట్టుకొని నచ్చిన వాళ్ళ సెక్రటరీ వేయించుకుంటున్నాడు, నచ్చకపోతే ట్రాన్స్ఫర్ చేపిస్తున్నాడు. ఇప్పుడు సర్పంచ్కు మాకు అందరిని ఒంటరి చేసేసి మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేసి అడ్డగోలుగా ఆ శోభరాణి ఉన్నప్పుడే, గతంలో ఆ శోభరాణి మేడం ఉన్నప్పుడు ఆల్రెడీ ఒక ఈజీఎస్ కింద నాకు డబ్బులు అని చెప్పి తీసుకున్నాడు. మేము గ్రామ పంచాయతీలో ఇచ్చేసినాం గ్రామ పంచాయతీ డబ్బుల నుంచి. మళ్ళీ తర్వాత మళ్ళీ రీసెంట్గా మళ్ళీ మాకు చెప్పకుండా మన సర్పంచ్ దిగిపోయిన తర్వాత స్పెషల్ ఆఫీసర్ పీరియడ్లో ఫీల్డ్ అసిస్టెంట్ ఇతను కలిసి మళ్ళీ పోయి మళ్ళీ అదే డబ్బులు మళ్ళీ తెచ్చుకున్నాడు. అప్పుడేమో గ్రామ పంచాయతీ రికార్డ్ చేసి ఇప్పుడు మళ్ళీ ఈజీఎస్ నుండి నేను రికార్డ్ చేసుకుని చేయండి మళ్ళీ కొత్తగా తీసుకున్నాడు ఈ డబ్బులు. మళ్ళీ ఇక్కడ ఫీల్డ్ అసిస్టెంట్ కూడా మళ్ళీ మేము చేసిన డబ్బులను ఈయన సర్పంచ్ ప్రమేయం లేకుండా మేము మట్టికి వచ్చిన డబ్బులతోటి ఈ 14,800 రూపాయలు ఈయన కూడా తీసుకున్నాడు. వీళ్ళు ఇట్లా అరచకలకే వాడుకుంటా ఊర్లో చాలా ఇబ్బందులకు గురి చేసుకుంటా అడ్డగోలుగా ఆయన నచ్చినట్లు ఊర్లో నడవాలి, లేదంటే ఊర్లో న్యూసెన్స్ పెట్టుకుంటా, ఊర్లో గొడవలు పెట్టుకుంటా, పైపులు కోపించేయడము, లైట్లు వాళ్ళు కొట్టించడము, ఊర్లో గొడవలు పెట్టియడము, పంచాలు పెద్ద చేపియడము. మళ్ళీ మాకు రీసెంట్గా మాకు సర్పంచ్ మేముంటే కూడా మాకు ఎప్పుడో గతంలో ఉన్న ల్యాండ్కి మొత్తం డబ్బులు ముట్టినాక మనం 4 లక్షల రూపాయలు తీసుకొని రిజిస్ట్రేషన్ చేపిమని చెప్పేసి ఇంకొని ఎగబెట్టేసిండు. ఇంతకుముందు బీసీ క్యాండిడేట్లో ఊర్లో గ్రామ పంచాయతీలో గ్రామంలో అయినా సాకల ఇంకా అయినా భార్య చనిపోతే ఆ డబ్బుల విషయంలో ఇవాళ కేసు వద్దని ఒప్పుకొని రాజీపడి 4 లక్షల రూపాయలకు ఒప్పందం కుదుర్చుకున్న తర్వాత ఆ డబ్బులు అడిగితే మనల్ని కింద దొంగతనం కింద కేసు బుక్ చేసి ఇలా కేసు తిరుగుతున్న పేజ్ తిరుగుతున్నాడు. అలాంటి రాజ్యం నడిపిస్తున్నాడు. అది ఎంత క్రూరత్వం అంటే ఊర్లో నేను చదువుకున్నాక చూడలేకపోతున్నాము. అది యువత ఊర్లో ప్రజలు కొంచెం సపోర్ట్ చేయలేకపోతున్నారు భయపడి. కానీ నేను ఎంతకైనా సరే తెగించేస్తా భయపడి, ఎందుకంటే నాకు వాడి వల్ల ఇప్పుడు నేను ఎంత నష్టపోయినా బిల్స్ ఆపడము, అన్ని బంగారాలు పెట్టుకొని బంగారాలు అమ్ముకొని, అలా భూములు అమ్ముకొని, ఎకరా ఎకరం భూమి అమ్ముకొని ఈ రోజు నేను కోటి రూపాయల నష్టం, 20 లక్షల భూమి అమ్మేసిన వీటి ఆశ్చర్యకాయలు ఇలా కోటి రూపాయల వాల్యూ భూమి అది నేను ఎలా వదిలేస్తాను ఈరోజు. ఇలాంటి కంపల్సరీ చిప్ప చదువుకెళ్ళ జైలుకు పట్టించే మొండితనం నాది. ముఖ్య విషయం ఏంటంటే ఈరోజు రీసెంట్గా కూడా అప్పుడంతా గురి చేసి అంత ఇబ్బందులు గురి చేసి అదే పార్టీ నుంచి నేను అన్ని తప్పుకొని మళ్ళీ ఇండిపెండెంట్గా పోటీ చేసిన. ఎందుకంటే ఇలాంటి వాళ్ళకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు, సునీత లక్ష్మారెడ్డి కానీ ఇంకోరు ఆల్రెడీ కానీ వాళ్ళ వ్యతిరేకంగా నేను మళ్ళీ ఇండిపెండెంట్ పోటీ చేయాల్సి వచ్చింది. మంచిగా ఉంటే ఏ పార్టీ కానీ సపోర్ట్ చేస్తారు, పార్టీలు బాగానే ఉన్నాయి. ఇక్కడ ఊర్లో ఉన్న గ్రామ స్థాయి నుంచి ఉన్న లీడర్లు దొంగ లీడర్లు ఉండి వీళ్ళ ప్రజలు మోసం చేసుకుంటా మీ ఉన్న ఎమ్మెల్యే ఎంపీల ఇన్ఫ్లుయెన్స్ వాడుకొని ఇక్కడ అడ్డగోలుగా తెగించి బెదిరించి అది చేసుకుంటా ఇలా దళితుల ఎస్సీ ఎస్టీ బీసీలను సర్పంచ్లను ఎంపీటీసీలను ఇక్కడ మమ్మల్ని అమ్మాయి ప్రజలు యువతను ఇబ్బందులకు గురి చేసుకుంటా భయాందోళనకు గురి చేసుకుంటా ఇలా రాజ్యం వెళ్తున్నారు. కానీ సహించేది ఏం లేదు. ఒకటి ఇలా చదువుకొని ఇలా మేము ఏదో మీకు బానిసబద్దు బతకనే కాదు, ఎదిరిస్తాం, ఎంతకంత ఎదిరిస్తాం, మీకు ఎంత సపోర్ట్ ఉన్నా సరే అలా వెనక కూడా అన్ని అందరినీ క్లోజ్ చేసేస్తాం సపోర్ట్ కూడా. ఇక మర్యాదతోటి మంచితనంతో ఇది అర్థం చేసుకొని దయచేసి గ్రహించి ప్రభుత్వంలో కూడా మార్పు చేస్తే బాగుంటుందని కోరుకుంటున్న రేవంత్ అన్న. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే అన్న, ఈ గత ప్రభుత్వంలో అంటే మనం నేను చిన్నప్పటి చూసిన గత ఇక్కడ ఇప్పటికి నేను 5 ఏళ్ళు ఉన్నప్పుడు చూసినా ఏ ఆఫీస్కి వెళ్ళినా సరే కంపల్సరీ గవర్నమెంట్ ఆఫీస్లో ఎక్కడికి వెళ్ళినా సరే కంపల్సరీ 1,04,000 కాడికి రికార్డ్ చేసుకొచ్చాక 1,03,4,000 దాకా ఇచ్చేదాకా వాళ్ళు డబ్బులు రికార్డ్ చేయరు, పన్ను పాస్ చేయరు. ఇప్పటికి కూడా నాకు 2,80,000 50,000 బిల్లు దాకా ఉన్నాయి నాకు. ఆ బిల్స్ రికార్డ్ చేయమంటే నువ్వు ఎందుకు చేయట్లేదు వీళ్ళు? ఎందుకంటే ఊళ్ళో గ్రామ పంచాయతీలో మిషన్ భగీరథ పైపు ఒక 400 800 మీటర్ పైప్ వరకు మిగిలి ఉంటే వాటర్ సప్లైకి వేసినది. ఆ పైపు తీసుకెళ్ళి మధుకర్ రెడ్డి పొలంలో వేసుకున్నాడు. అలాగే గ్రామ పంచాయతీలో మేము సిసి రోడ్డు వేసేటప్పుడు ఆయనకు కీ కావాలంటే కీ ఇచ్చేస్తే అక్కడ నుంచి గ్రామ పంచాయతీ మోటార్ సోలార్ లైట్ ఎత్తుకపోయారు. ఆ మోటార్ పంప్ సెట్ 60-70 వేల పంప్ సెట్ తీసుకురమ్మంటే ఇది అది రెండు దొంగతనాలు చేసిండు. ఆ విషయంలో నేను కలెక్టర్ కంప్లైంట్ చేయడం జరిగింది. కలెక్టర్ కంప్లైంట్ ఇస్తే వీళ్ళు ఆర్డబ్ల్యూఎస్ నుంచి వీళ్ళు ఏఈ సార్ డిఈలు కూడా మీరు ఆయన ఎందుకు కంప్లైంట్ ఇచ్చినావు అని చెప్పేసి ఆయన సపోర్ట్గా ఇలా బిల్స్ ఆపేసి నాకు సంతకాలు చేయకుండా ఇప్పటికీ నాకు సర్పంచ్ అయిపోయి కూడా 6-7 నెలలు గడుస్తున్నా ఇప్పటికీ రికార్డులు అవ్వట్లేదు బిల్లు. ఇప్పటికీ 6 నుంచి 7-8 లక్షల వరకు నాకు మొత్తం రావాల్సిన అమౌంట్ ఉంది. ఇప్పటికి దయచేసి పెండింగ్లో ఉన్న ప్రతి ఒక్క సర్పంచ్ బిల్లులు మీరు తొందరగా వీలైనంత తొందరగా పాస్ చేయాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇది దయచేసి ఒక్క హెల్ప్ చేస్తానా, మీకు పాలాభిషేకం చేస్తాము, నీకు పార్టీగా అనుకూలంగా మేము సపోర్ట్ చేస్తాము, నువ్వు అనుకున్నట్టు మీకు చెప్పినట్టు ప్రజాపాలన అందరూ సహకరిస్తారు. కేవలం ఇలాంటి చిల్లర లీడర్ల వల్ల, ఇలాంటి బాడుకల వల్ల మేము పక్క జరిగిన పార్టీ నుంచి తప్పుకున్నాం తప్ప నాకు ఏ పార్టీ, కాంగ్రెస్ పార్టీ నాకు అన్నం పెట్టింది, కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినాం మేము. మొన్న రీసెంట్ కాంగ్రెస్ పార్టీ నుంచి నేను బయటకు వచ్చి మళ్ళీ కంటెస్టెడ్ ఎంపీగా పోటీ చేసిన. ఎందుకంటే ఆవురెడ్డి అన్న కూడా చెప్పిన, మన నర్సాపూర్ ఆవురెడ్డి అన్న కూడా చెప్పిన, అన్న పరిస్థితి అన్న, వాడు ఏదైతే మాధవరెడ్డి అన్నాడు ఉప సర్పంచ్ పార్టీ ప్రెసిడెంట్ కాదు, వాడు టీఆర్ఎస్ దొంగ లీడర్ వాడు, అక్కడ ఇక్కడ అన్ని రెండు గేమ్ ఆడతాడు అని. మళ్ళీ సునీతలక్ష్మి కూడా అప్పుడు ఉన్న టీఆర్ఎస్ ఎమ్మెల్యే సునీతలక్ష్మి కూడా చెప్పిన, మేడం వచ్చి మిమ్మల్ని అభిమానం కోసం మీకోసం వచ్చినా మేడం, ప్రజల కోసం వచ్చినా, పార్టీ కోసం వచ్చినా, మీకోసం ఏదంతా చేస్తాం మేము, ఇలా నమ్మకం చేసినా కూడా మేము ఉండమని తోడుండని ఇలాంటి సపోర్ట్ చేయ మేడం అని చెప్తే వాళ్ళు పట్టించుకోలేదు. వాళ్ళకున్న కులం పిచ్చితోటి బీసీ ఎస్సీ ఎస్టీల యువతను కానీ లీడర్లను కానీ గుర్తించరు, పట్టించుకోరు. ఈ చదువుకున్న డిగ్రీ పీజీ చేసిన మమ్మల్ని పక్కన పెట్టేసి ఏమి 10th చదువుకున్న వాళ్ళు థమ్స్అప్ గారు అంగోటి గాలని తీసుకెళ్ళి వీళ్ళు రాజ్యం వెళ్తున్నారు. వాడు చెప్పినట్టు ఊర్లో మొత్తం వినాలంటే వాడు అయ్యే జాగిరా, లేకుంటే వాడు ఏమైనా బలుపా, వానికి కారమా మదమా బలుపా కోపి కొట్టుకుంటున్నాడా? వాడు చెప్పాడు వినకపోతే ఊర్లో అల్లరి సృష్టిస్తున్నాడు. ఏ తాగించేది ఏం లేదు, ఎంతకంత తెగిచ్చేస్తాము. ఒకటే చెప్తున్నా, అడ్డగోళ చెక్కులు లేపడము, బిల్లులు లేపడము, ఇవన్నీ పనులు చేయడము, మిషన్ భగీరథ పైపు దొంగతనం చేయడం ఎంత నేరం అది. ఇలా మిషన్ భగీరథ పైపు కాకుండా మళ్ళీ గ్రామ పంచాయతీ మోటార్ ఒకటి, సోలార్ లైట్లు ఒకటి, ఊర్లో అడ్డగోళ మట్టి కొట్టిస్తాడు, ఇష్టం ఉన్నవానికి మట్టి కొట్టిస్తాడు. ఎందుకు పోయి అడిగితే సర్పంచ్ మిమ్మల్ని అడిగేది అంటారు వాళ్ళు. వీడిని అడిగితే అందరూ అడిగినట్టేనంట, సర్పంచ్ అవసరం లేదు, ఇసుక కొట్టిపిచ్చేస్తాడు, అడ్డగోలుగా మట్టి కొట్టిపిచ్చేస్తాడు, కట్టెలు రాయి టర్లు ఇచ్చేస్తాడు ఇష్టం ఉన్నట్టు. అది ఎవరు కేవలం సునీతలక్ష్మి సపోర్ట్ చేయటే. దయచేసి చెప్తున్నా సునీతలక్ష్మి మేడం గారు, మీరు నాకు మీరంటే నాకు చాలా అభిమానం, ఇష్టం, మీరు గౌరవం ఇస్తాను, మీకు తెలుసు. ఇలా వదలను మిమ్మల్ని ఏదో కక్షతో బాధ వదలలేను నేను. వీడి మీద కక్షతో వదిలిన పక్క జరిగిన వీడు చాలా నేరస్తుడు, చాలా క్రిమినల్ వీడు, ఇది చాలా మోసం చేసిండు మమ్మల్ని. వీడి వల్ల ఎంతో అప్పులపాలు అయిపోయినాము, ఎంతో అవినీతి అన్యాయంగా అక్రమంగా సంపాదించుకుంటా మమ్మల్ని ఇబ్బందులు గురి చేసుకుంటా నమ్మిన సర్పంచ్లను మోసం చేసిండు, సర్పంచ్లు మాకు అడువాసం చేసిండు. ఇలా మమ్మల్ని బిల్లు ఆపుకుంటా, ఉప సర్పంచ్ మా గొడవలు పెట్టుకుంటా, గ్రామ పంచాయతీ పాలకవర్గం గొడవ పెట్టుకుంటా, ఇలా ఊర్లో ఇబ్బందులు గురి చేసి మమ్మల్ని భూములు అమ్ముకుంటాడు చేసి ఇలా 4,50,000 కొన్ని దండు కట్టిస్తాడు చేసి సర్పంచ్లకు మాకింత అన్యాయం చేసినట్టు అర్థం చేసుకోండి. ఇలా నాకు మళ్ళీ నేను ఇలా నేను కంప్లైంట్ ఇచ్చేసి నాకు కొన్ని విషయంలో మాకు డబ్బులు ఇస్తాను అని చెప్పేసి 20 లక్షల వరకు నేను వేరే వాళ్ళకి ఇచ్చేస్తాను, మంచి కాంట్రాక్టర్ ఇస్తానంటే లేదని చెప్పేసి ఇలా తీసుకొని ఆ డబ్బులు ఇచ్చిన గొడవ అయితే మళ్ళీ అడిగినంత మాత్రాన ఇవన్నీ ఈ కలెక్టర్ కంప్లైంట్ ఇస్తున్నాను కక్షతోటి ఈ పైపులు ఎత్తుకొని దొంగలించిన కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చిన ఆ ఎంక్వైరీ కూడా ఆడనే ఉండిపోయింది. దాన్ని దయచేసి ఎంక్వైరీ చేసి వీడికి తగిన శిక్ష వేయాల్సింది నేను కోరుతున్నాను. నేను కలెక్టర్ కంప్లైంట్ ఎందుకు ఇచ్చిన అన్నట్టు కక్ష ఉద్దేశపూర్వకంగా కక్షతోటి ఊర్లో గ్రామ పంచాయతీలో మాట్లాడతామని చెప్పంగా అది తీసుకొచ్చి మళ్ళీ నా మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చిండు. ఈ రోజు రేపు పోతున్నా, పోలీస్ కంప్లైంట్ ఇచ్చిండు కాబట్టి రేపు పోలీస్ స్టేషన్ పోతున్నాను. అక్కడ ఏం జరిగిన తర్వాత రేపు మళ్ళీ నేను ఒక వీడియో పెట్టేసి మళ్ళీ రేవంత్ అన్న నేను మళ్ళీ పోస్ట్ చేస్తాను అన్న మీకు. కానీ ఎట్టి పరిస్థితుల్లో వీడిని వదిలేది లేదు. వీడు ఏదో భయపడతా అని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇస్తా అని చెప్తున్నాడు. నేను ఇస్తా అంటే భయపడతా అనుకుంటున్నాడు. భయపడేది ఏం లేదు. ఇన్ని రోజులు లేదంటే చదువుకున్నాం కదా, ఇలా మనకు పద్ధతిగా మనకు అంటూ పెళ్ళాం పిల్లలు జాబ్ చేసుకోవాలని చెప్పేసి భరించిన వాడి వల్ల కోటి రూపాయలు నష్టపోయినాయి. ఇలా ఎట్టి పరిస్థితి వదిలేది లేదు. వాడిని జైలు కూడు చిప్పకూడు తినిపించడం నా బాధ్యత. నేను ఇది నా.